భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయానికి ఏమైందన్న చర్చలు మండల వ్యాప్తంగా రసవత్తరంగా సాగుతున్నాయి. వచ్చిన తహసీల్దార్ మెరుపుతీగలాగా తలుక్కున మెరిసి మాయమైపోతుంటే మా భూ సమస్యలు, ఇతర సమస్యలు ఎలా తీరుతాయంటున్నారు. అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సొంత మండలంలోని రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ లేకపోవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.